హాయ్ అందరికీ నమస్తే, ఎట్లున్నారు? అంత మంచేనా? అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు వీడియో వచ్చేసి మా చిన్ని గణపయ్య నిమజ్జనం అన్నమాట. ఇక థర్డ్ డే తీద్దాం అనుకున్నాము, కాకపోతే ఫ్రైడే అవుతుందని ఫోర్త్ డే అంటే శనివారం రోజు నిమజ్జనం చేసామన్నమాట. ఇక ప్రసాదానికి పులిహోర చేసి అక్కడ నిమజ్జనం అయిపోయాక అందరికీ పంచిపెట్టాము. ఇక స్వీట్ మెమరీ లాగా ఉంటుంది కదా అని ఇక వీడియోస్ ఇలాగ పిక్స్ యాడ్ చేశాను. వీడియో ఏంటి ఇలా ఎడిటింగ్ చేశాను అని అనుకోవద్దు, షార్ట్ వీడియో చేద్దాం అనుకొని వీడియో తీశాను. కాకపోతే లెంతీగా ఉందని ఇలా ఎడిటింగ్ చేసి పెడుతున్నాను. అన్ని వీడియోస్ని ఎలా సపోర్ట్ చేసి కామెంట్ చేస్తున్నారో ఈ వీడియోని కూడా సపోర్ట్ చేసి లైక్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 1Kకి దగ్గరలో ఉన్నా కాబట్టి కొత్త వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
ప్రస్తుతానికి నేను 1K
ఇక మా చిన్ని గణేషుడిని ఎప్పుడైనా సరే మేము మినీ ట్యాంక్ బండ్ దగ్గరికి తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తామన్నమాట. కట్టమైసమ్మ తల్లి గుడి దగ్గరే వెనకాల చిన్న చెరువు ఉంటుంది, అక్కడ నిమజ్జనాలు చేస్తారు. ప్రతిసారి ఇక్కడికే వచ్చి నిమజ్జనం చేస్తాము. ఇక బోనాలు కూడా ఇక్కడే అన్నమాట, కట్టమైసమ్మ తల్లి గుడిలో అప్పచెప్తామన్నమాట. ఇదిగోండి చిన్న చిన్న గణేషుల్ని వెనకాల నుంచి నిమజ్జనం చేస్తారు. పెద్ద పెద్ద గణేషుల్ని ముందు నుంచి క్రేన్ పెట్టేసి అక్కడ నిమజ్జనం చేస్తారన్నమాట. ఇక స్వామివారిని నిమజ్జనం అయిపోయాక పులిహోర చేసుకొని తీసుకెళ్ళాను కదా, ఇక అందరికీ పంచిపెట్టాను. ఇక్కడ ఎమర్జెన్సీ ఏమన్నా అయితే హాస్పిటల్ అందుబాటులో ఉంది, పోలీస్ వాళ్ళు, ఇంకా కరెంట్ ఆఫీస్ వాళ్ళు, GHMC వాళ్ళు అన్నీ అక్కడ అవైలబుల్గా ఉందన్నమాట. చాలా జనాలు వచ్చారు ఫోర్త్ డేకే. ఇక ఫిఫ్త్ డే వచ్చేసి మా దగ్గరలో ఉన్న కాప్రా చెరువు, అక్కడ చిన్న చెరువు అనుకున్నాం కానీ చాలా పెద్ద చెరువే ఉంది. అక్కడ కూడా చాలా సందడిగా మస్తు బాగా అనిపించింది అనమాట. ఫిఫ్త్ డే రోజు మేము అక్కడికి వెళ్ళాము. ఇక్కడ ఫోర్త్ డే రోజు ఇక్కడ మట్టుకు ఇదన్నమాట. ఇక ఫిఫ్త్ డే రోజు ఇదిగోండి చూడండి, అసలు హైదరాబాద్లో మామూలుగా కాదు హంగామా, అసలు బ్యాండ్ సౌండ్స్ తోటి ఉట్టి కొట్టడము, ఇదిగోండి ఇలాగ వాటర్ వేస్తూ ఎంత సందడి సందడిగా చేసుకుంటారో మస్తు అనిపించింది నాకైతే. ఇక ఫిఫ్త్ డేనే చాలా వరకు గణేషులను నిమజ్జనం చేస్తారు. అంటే నైన్త్ డే రోజు చాలా జనాలు ఉంటారు కదా, ట్రాఫిక్ చూడండి చాలా అంటే చాలా ఎక్కువ ఉందన్నమాట. ఇక ఇక్కడ నుంచి మొదలుకుంటే ఒక హాఫ్ కిలోమీటర్ వరకు నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. ఇక్కడ వీళ్ళు చూడండి అనౌన్స్ చేస్తున్నారు, ప్లీజ్ మట్టి గణేషుల్ని వాడండి, అనవసరంగా చెత్తను చెరువులో వేయకండి అని ఆ టీషర్ట్ మీద రాసుకొని మరి షో అప్ చేశారనమాట. ఇక్కడ కూడా ఇది కుంటలాగుంది, ఇక్కడ మాత్రం చిన్న గణేషులు మాత్రమే నిమజ్జనం చేస్తారు. బ్యాక్ సైడ్ ఇక్కడ పెద్ద చెరువు అన్నమాట, చాలా పెద్దగా ఉంది. కాప్రా చెరువు అంటే చాలా చిన్నది అనుకున్నా కానీ చాలా పెద్దగా ఉందన్నమాట. ఫస్ట్ టైంకి వెళ్ళాము, మాకు దగ్గరే, మా ఏరియాకి దగ్గరే అన్నమాట. అక్కడ పెద్ద గణేషులను నిమజ్జనం చేస్తున్నారు. ఫిఫ్త్ డేనే చాలా జనాలు అంటే చాలా జనాలు వచ్చారు. ట్రాఫిక్ జామ్ కూడా మామూలుగా లేదు. ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది అనుకుంటా ఆ ట్రాఫిక్లోంచి ఇక్కడికి రావడానికి. మీకు అన్నీ చూపించాలని నా ప్రయత్నంగా వీలైనంత వరకు ఇదిగోండి వీడియో చేసి చూపించాను. కొన్ని పొడవుగాను కొన్ని అడ్డంగాను తీసాను, ఏమనుకోవద్దు. ఇదిగోండి కొంచెం మీడియం సైజు ఉన్న గణేషులను కూడా ఇక్కడే వేస్తున్నారు. ఒక్కొక్క గణేషుడు ఒక్కొక్క రూపంలో ఎంత బాగా అనిపిస్తుందో, నిజంగా చాలా ముచ్చటగా అనిపించింది అన్నమాట. ఇదిగోండి పెద్ద పెద్ద గణేషులతోటి పెద్ద పెద్ద క్రేన్స్ తెప్పించి మరి చెరువులో నిమజ్జనాలు చేస్తున్నారన్నమాట.
చాలా సందడిగా అనిపించింది, ఒక తీర్థం లాగా అనిపించింది అనమాట. మన ఊర్లో జాతర ఎలా చేస్తారో అలా. ఇక ప్రతిరోజు ఇలానే అంట. ఇక మనం అయితే ఫిఫ్త్ రోజు వెళ్ళాం కదా, ఇక్కడ చూడండి జనాలు అయితే ఫుల్ జనాలు ఉన్నారు. ఇక ఒక్కొక్క డెకరేషన్, ఒక్కొక్క గణేష్లను చూస్తే అబ్బ చూడ ముచ్చటగా అనిపించింది అనమాట. చిన్న పెద్ద తేడా లేకుండా ఘనంగా గణపయ్య నిమజ్జనాలు ఇదిగోండి ఇలాగా కనుల విందుగా చేశారనమాట. చాలా ఉత్సాహంగా బాగా జరిగింది ఊరేగింపు. ఇక స్వామివారిని స్మరించుకుంటూ గణపతి బప్పా మోరియా అంటూ అరుస్తుంటే ఎంత బాగా అనిపించిందో అసలు. దేవుని పాటలకి చాలా బాగా డ్యాన్స్ చేస్తూ సంతోషంగా ఊరేగింపు చేస్తూ స్వామివారిని ఇలాగ నిమజ్జనం చేశారు. కాకపోతే ఒకే ఒక డిసప్పాయింట్ ఏంటంటే సినిమా పాటలు పెడుతూ డ్యాన్సులు చేస్తున్నారు కొందరు. అది ఒక్కటి నచ్చట్లేదు, మనసుకు ఏదో కొంచెం తెలియని బాధ, దేవుని దగ్గర కూడా ఇలాంటి పాటలు పెడతారు ఏంటి అని అనిపిస్తుంది అన్నమాట. ఇక అక్కడ ఉన్న పోలీస్ వాళ్ళకి మాత్రం దండం పెట్టాలి, చాలా ఓపికతోటి ట్రాఫిక్ని క్లియర్ చేస్తూ అందరికీ హెల్ప్ చేస్తూ చాలా మంచిగా చేశారనమాట. చాలా మంచిగా అనిపించింది. ఇక ఫోర్త్ డే రోజు మా ఇంటి చిన్ని గణపయ్య నిమజ్జనం చూశారు. ఇక అలానే సిక్స్త్ డే రోజు కాప్రా చెరువు దగ్గర నిమజ్జనాలు చూశారు. ఇక రేపటి వీడియో వచ్చేసి సిక్స్త్ డే రోజు మేము ఖైరతాబాద్ గణేషుని దర్శనానికి వెళ్ళామన్నమాట. ఆ దర్శన భాగ్యం మీకు కూడా చూపిస్తాను, రేపటి వీడియోలో పక్కా వస్తుంది. ఈ వీడియోని ఎలా లైక్ చేసి ఆదరించారో ఇక ఆ వీడియోని కూడా లైక్ చేసి ఆదరించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇక్కడ నుంచి మా
ఇక ఏరియాలో ఉన్న కమిటీ హాల్ మట్టి గణపయ్య నిమజ్జనానికి ఊరేగింపు స్టార్ట్ అయిందనమాట. ఇక అక్కడికి వెళ్ళేసి కొంచెం వీడియో తీసుకొని కాసేపు ఉండి ఇంటికి వచ్చామన్నమాట. చాలా మంచిగా అనిపించింది. ఈ మట్టి గణపయ్య కూడా చాలా పెద్దగా చాలా కళగా ఉందన్నమాట. చూపిస్తాను, ఇదిగోండి మా ఏరియాలో ఉన్న మట్టి గణపయ్య. ఇక్కడ ప్రతి ఫెస్టివల్ చాలా బాగా సెలబ్రేషన్ చేసుకుంటారన్నమాట. ఇదిగోండి కమిటీ హాల్ అంటే పార్క్ లాగా ఇలాగా పచ్చగా ప్రశాంతంగా మంచిగా అనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ సంక్రాంతి పండక్కి ముగ్గుల పోటీలు, ఇంకా సీతారాముల కళ్యాణము, ఇదిగోండి గణేషుని ఉత్సవాలు బాగా చేస్తారన్నమాట. అన్ని సెలబ్రేషన్స్ చాలా బాగా చేసుకుంటారు. చిన్న పెద్ద తేడా లేకుండా సందడి సందడిగా అందరూ కలిసి బాగా చేసుకుంటారనమాట. మేము కొత్త కాబట్టి కొంచెం పార్టిసిపేట్ కొంచెం తక్కువనే ఉంటుంది మాది. ఇక ఇదండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు ఎలా అనిపించిందో మాత్రం కామెంట్ రూపంలో చెప్పడం మర్చిపోవద్దు. ఇక కొత్త వాళ్ళైతే 1Kకి దగ్గరలో ఉన్న కాస్త సపోర్ట్ చేయండి.
ఇంతవరకు
వీడియోని వాచ్ చేసినందుకు చాలా చాలా thank you so much.